హలో అందరికీ, welcome to krishna tho kaburlu. ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం ఆల్రెడీ మనీని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది మనకి ఫస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాము. ఎంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది మనం దాచుకోవాలి అనేది. అయితే ఆ దాచుకున్న అమౌంట్ని చిట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము. అయితే ఎందుకు చిట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము? సమ్ ప్రాఫిట్ అనేది రిటర్న్ మనకు వస్తూ ఉంటుంది కాబట్టి ఆ ప్రాఫిట్ కోసం మనం చిట్లో ఇన్వెస్ట్ చేస్తాము. అయితే ఆ చిట్ అనేది ఎవరి దగ్గర మనం ఇన్వెస్ట్ చేయాలి? చిట్ను ఆర్గనైజ్ చేసేవాడు. ఆ చిట్ ఆర్గనైజ్ చేసేవాడిని ఏమంటాము? చిట్ ఓనర్ అంటాము. అయితే ఈ చిట్ ఓనర్ అనేవాడు మనకి రైట్ పర్సనా, అతనికి క్యాపబిలిటీ ఉందా, అతనికి స్టేబుల్ ఇన్కమ్ ఉందా, అసలుకి అతను ఈ 20 మంత్స్ మనతో ట్రావెల్ చేసేసి మన అమౌంట్ మనకి తిరిగి ఇవ్వగలుగుతాడా అనేది మనం తెలుసుకోవాలి. దట్టు ఈ చిట్ ఓనర్ కూడా మనకి కస్టమర్ అనేవాడు కరెక్ట్గా కడతాడా, వాడు 20 మంత్స్ మనతో ట్రావెల్ చేస్తాడా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడికి స్టేబుల్గా ఇన్కమ్ ఉందా లేదా, వాడికి అంత క్యాపబిలిటీ ఉందా లేదా, అంత అమౌంట్ కట్టగలిగే అంత క్యాపబిలిటీ ఉందా లేదా అని వీళ్ళిద్దరూ అనమాట, చిట్ ఓనరు అండ్ కస్టమర్ ఒకరిని ఒకరు ఎలా తెలుసుకోవాలి, ఎలా ఎంక్వైరీ చేసుకోవాలి అనేది ఇవాళ మన టాపిక్ అనమాట.
అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ దగ్గర ప్రెస్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఎందుకంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీరు వేటిని ఇష్టపడుతున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వాటి గురించే నేను వీడియోస్ తీస్తాను.
ఓకేనండి, ఇవాళ టాపిక్లోకి వచ్చేద్దాము. ఫస్ట్ మనకి సేవింగ్ ఎలా చేసుకోవాలో మనకి తెలుసు అనమాట. అంటే ఎలా సేవ్ చేసుకుంటున్నాము, ఎంత పర్సంటేజ్లో మనం సేవ్ చేయాలి అనేది మనం ఫస్ట్ ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం అనమాట. అంటే శాలరీ రాగానే లేదంటే ఇన్కమ్ రాగానే సమ్ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ని మన సేవింగ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకునేయాలి, నెంబర్ 1. అయితే ఆ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? చిట్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పాను. ఎందుకు చిట్సే అని కాదు, మనం చిట్స్ అనే ఒక దాన్ని మనం చూస్ చేసుకున్నాం కాబట్టి ఆ చిట్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మనకి ఎంతో కొంత ఒక సమ్ అమౌంట్ ఆఫ్ మనీని మనం చిట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నాము? అది సమ్ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది ప్రాఫిట్లో మనకి రిటర్న్ వస్తుంది కాబట్టి చిట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము. అయితే ఈ చిట్లో చూస్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఆర్గనైజర్ కావాలి. ఎవరు? చిట్ ఆర్గనైజర్ కావాలి. ఈ చిట్ ఆర్గనైజర్ అనేవాడు ఎలాంటి పర్సన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి? మనకి రైట్ పర్సనా, ఆ పర్సన్కి క్యాపబిలిటీ ఉందా, ఆ చిట్ను ఆర్గనైజ్ చేసే అంత క్యాపబిలిటీ ఉందా, వాటికి స్టేబుల్గా ఇన్కమ్ ఉందా లేదా అనేది మనం ఖచ్చితంగా ఈ ఆర్గనైజర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఏమంటున్నానంటే, ఈ ఆర్గనైజర్ అనేవాడిని ఏమంటాము? చిట్ ఓనర్ అంటాము. మనీ చీటీ ఓనర్ అంటాము. చీటీలు కట్టించుకుని ఆర్గనైజ్ చేసేవాడిని ఏమంటాము? చీటీ ఓనర్ అంటాము. అయితే ఇక్కడ మనం 2 పాయింట్స్ అనమాట. కస్టమర్ అనేవాడు నెంబర్ 1, కస్టమర్ అనేవాడు ఎలాంటి చిట్ ఓనర్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది నెంబర్ 1. ఈ చిట్ ఓనర్ అనేవాడు ఎలాంటి కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది నెంబర్ 2. అంటే ఇవి రెండు ఎలా ఉంటాయి? ఇంటర్ రిలేటెడ్గా ఉంటాయి రెండు కూడా. ఎవడు చిట్ అనేది, చిట్ ఓనర్ అనే వాడికి కస్టమర్కి మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది? ఇంటర్ రిలేటెడ్గా ఉంటుంది. ఈ ఇంటర్ రిలేటెడ్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఫస్ట్ మనం ఒక కస్టమర్ గురించి మాట్లాడుకుందాం. అంటే సపోజ్ మన గురించి మాట్లాడుకుందాం. మనము చీటీలు వేస్తాము అంటే మనం ఎవరి దగ్గరైనా కడుతూ ఉంటాము, చిట్ ఓనర్ దగ్గర మనం కడుతూ ఉంటాము. మనం ఎవ్రీ మంత్ ఎంత కడుతున్నాము? 4,000 రూపీస్ అనేది ఈ చిట్ ఓనర్కి ఎవ్రీ మంత్ కడుతున్నాం. ఎప్పటి నుంచి? ఫస్ట్ మంత్ నుంచి 20th month వరకు మనం వీడికి పే చేస్తూ ఉన్నాము. అయితే ఎండ్ ఆఫ్ the day అంటే 20th మంత్న వాడు పేమెంట్ ఇవ్వగలుగుతాడా ఇవ్వలేడా? ఒకవేళ 20 నెలలు మనం కట్టేసామబ్బా, కట్టేసేసిన తర్వాత వాడు ఏదో ఒక బ్లా బ్లా స్టోరీస్ అన్నీ చెప్తూ వస్తాడు. ఏంటి నాకు కలెక్షన్ అవ్వలేదు అని, లేదంటే కట్టి కొంతమంది ఎగ్గొట్టారనేసి, లేదు నేను ఇవ్వలేను అనేసి, లేదు వాడు పర్సనల్ యూజ్కి చేసుకుని నేను ఇవ్వలేను ఏం చేసుకుంటావో చేసుకోపో అనేసి వాళ్ళని చాలామంది మనం చూస్తూ ఉంటాము. మన లైఫ్లో, మన డైలీ లైఫ్లో, మన చుట్టుపక్కల వాళ్ళలో ఎవరో ఒకరిని చూస్తూ ఉంటాం. అలా కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర మనము ఈ సేవ్ చేసుకుని, కష్టపడి సేవ్ చేసుకుని, ఈ చిట్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఇలాంటి పర్సన్ దగ్గర మనం ఇన్వెస్ట్ చేయకూడదు అనమాట. సో ఎలాంటి పర్సన్ని మనం చూస్ చేసుకోవాలి రా అంటే నెంబర్ 1 ఫస్ట్ బుల్లెట్ పాయింట్ ఏంట్రా అంటే, ఒక చిట్ ఓనర్ని చూస్ చేసుకునే దాంట్లో బుల్లెట్ పాయింట్ ఏంటంటే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని మనం చెక్ చేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి? Financial background. ఈ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, దేన్ని బేస్ చేసుకుని? Number 1 permanent income. Permanent income ఉందా లేదా? పర్మనెంట్ ఇన్కమ్ అంటే ఏంటి? వీడు ఒక ఎంప్లాయీ అవ్వచ్చు, ఏదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వచ్చు, లేదంటే ప్రైవేట్ ఎంప్లాయీ కావచ్చు, ఎవరో ఒకరు ఒక ఎంప్లాయీ. ఎందుకని 1వ తేదీ వచ్చేగానే ఎంతో కొంత శాలరీ అనేది వాడికి వచ్చేస్తుంది అనమాట. వాడు వర్క్ చెయ్యి చెయ్యకపో, ఆఫీస్కి వెళ్తున్నాడా వస్తున్నాడా, వాడు గవర్నమెంట్ ఎంప్లాయీనా ఓకే హ్యాపీగా వాడి దగ్గర మనం చిట్ వేసుకోవచ్చు. లేదు ప్రైవేట్ ఎంప్లాయీనా, వాడికి మంచి ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నాడా ఓకే వెల్ అండ్ గుడ్ అనేసి మనం వేసుకోవచ్చు అనమాట. నెంబర్ 2 ఏంటంటే మనకి పర్మనెంట్ ఇన్కమ్ చూసేసాము. నెక్స్ట్ ఏంటి, వీడికి కరెక్ట్గా అక్యురేట్గా ఎవ్రీ మంత్ అనేది వాడికి ఎంతో కొంత అమౌంట్ అనేది ఇంటికి వస్తుందా లేదా, అంటే స్టేబుల్ ఇన్కమ్ అంటారు దాన్ని. స్టేబుల్ ఇన్కమ్ అంటాము. అంటే ఏంటి స్టేబుల్గా అంటే వాడు ఒక బిజినెసే చేయొచ్చు అబ్బా, బిజినెస్ చేయొచ్చు. ఆ బిజినెస్ ఏదో ఒక షాప్ పెట్టుకుని ఉండొచ్చు. ఆ షాప్ నుంచి రిటర్న్ వస్తుందా రావట్లేదా, రిటర్న్స్ అనేది ప్రాఫిటబిలిటీ ఉందా లేదా, లేదంటే లాసెస్లో నడుస్తుందా, అది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకేదో ఏదో ఒక బిజినెస్ అనుకోండి, ఏదో ఒకటి ఒక బిజినెస్లో వాడికి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా, వాడి ప్రాఫిటబిలిటీని చెక్ చేసుకోవాలి. అలాంటి దాన్ని ఏమంటాము? స్టేబుల్ ఇన్కమ్ అంటాము. Number 3 very very bullet point వచ్చేసి ఫిక్స్డ్ అసెట్స్ ఉన్నాయా లేవా అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ అసెట్స్ అని ఎందుకు చెప్తున్నామురా అంటే మనకి ఆస్తులు, అసెట్స్ అంటే ఏంటి? ఆస్తులు అనమాట. వాడికి సొంత ఇల్లు ఉందా, లేదంటే సొంతంగా ఒక ఫ్లాట్ ఉందా, లేదంటే ఒక పొలం ఉందా, ఏముంది వాడికి ఫిక్స్డ్గా వాడికి ఏదైనా స్థిరాస్తులు ఉన్నాయా, లేదా వాడు కొనుక్కున్న ఆస్తులు ఉన్నాయా లేవా అనేది ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఎవరు? మనం అనమాట. అంటే మనము అంటే ఎవరు? కస్టమర్. కస్టమర్ అనేవాడు చిట్ ఓనర్ని ఎలా చూస్ చేసుకోవాలి? వాడి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని చెక్ చేసుకోవాలి. వాడికి క్యాపబిలిటీ ఉందా? Okay, well and good. వాడికి స్టేబుల్గా ఇన్కమ్ ఉందా? Okay, well and good. ఇలాంటివన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఏంటి, వీడికి ఇక్కడ పర్మనెంట్ ఇన్కమ్ ఉంది, ఎంప్లాయీ, ఓకే వేసుకోవచ్చు. స్టేబుల్ ఇన్కమ్ ఉంది, వాడి బిజినెస్లో ప్రాఫిటబిలిటీ బాగుందబ్బా వేసుకునేవచ్చు. లేదబ్బా ఇవి రెండూ లేవు, వాడికి కనీసం స్థిరాస్తులు ఉన్నాయా, లేదా వాడు సొంతంగా సంపాదించుకున్న ఆస్తుందా వేసుకోవచ్చు. అంతేగాని ఈ బ్యాక్గ్రౌండ్ చెకింగ్ ఏమీ చేసుకోకుండా అనేది మనము ఓనర్ని చూస్ చేసుకోకూడదు. ఓకేనా? నెంబర్ 1 ఫస్ట్ పాయింట్, కస్టమర్ అనేవాడు చిట్ ఓనర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది. అయితే కస్టమర్ని చిట్ ఓనర్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఇదంతా ఎవరు? కస్టమరు చిట్ ఓనర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. అయితే ఓనర్ అనేవాడు కస్టమర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? చిట్ ఓనరు ఎలా కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి? సెలెక్షన్ ఆఫ్ కస్టమర్ అనమాట. సెలెక్షన్ ఆఫ్ కస్టమర్ ఇది నెక్స్ట్ పాయింట్. అంటే ఏంటి, ఏ బిజినెస్లోనైనా ఓనరు కస్టమరు ఇద్దరూ కూడా ఎక్కడ మోసపోకుండా ఉండే బిజినెస్ అనేవే మనం లాంగ్ రన్ మనం చేయగలుగుతామన్నమాట. షార్ట్ టర్మ్లో ఏవి జరగవు, అవి లాస్ అయినా రావచ్చు, ఏదో ప్రాఫిట్ అయినా రావచ్చు. కానీ లాంగ్ టర్మ్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాము అంటే మనం ఇరు పక్షాలుగా మనం ఎంక్వైరీ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ అనేవాడు చిట్ ఓనర్ని సెలెక్ట్ చేసుకున్నాడు, వాడికి బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేసుకున్నాడు, ఓకే ఈ చిట్ ఓనర్ అనేవాడు కరెక్ట్గా ఉన్నాడు, ఇతను క్యాపబుల్ పర్సనే అని మనం సెలెక్ట్ చేసుకున్నాం. అయితే ఇక్కడ చిట్ ఓనర్ అనేవాడు కూడా కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? మనం ఎలా అయితే ఓనర్ని సెలెక్ట్ చేసుకున్నామో ఓనర్ కూడా మనల్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏంటి, వీడు కూడా సేమ్ థింగ్స్ వాడు కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. వాడికి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఈ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్లో వాడికి పర్మనెంట్ ఇన్కమ్ ఉందా లేదా, లేదు వీడికి కూడా సేమ్ స్టేబుల్ ఇన్కమ్ ఉందా లేదా, వీడికి ఫిక్స్డ్ అసెట్స్ ఉన్నాయా లేవా అనేది మన చిట్ ఓనర్ కూడా కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఇరు పక్షాలుగా చిట్ ఓనర్ కావచ్చు, కస్టమర్ కావచ్చు, ఇరు పక్షాలు వాళ్ళ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని కంపల్సరీ చెక్ చేసుకోవాలన్నమాట. కంపల్సరీ చెక్ చేసుకోకపోతే ఎండ్ ఆఫ్ డే అనేవాడు ఓనరు నష్టపోకూడదు, కస్టమరు నష్టపోకూడదు. కస్టమర్స్ కొంతమంది ఏం చేస్తారు, ఒక 5 మంత్స్ కడతారబ్బా, 6th month lift చేసేసుకుంటారు, 7th month నుంచి కట్టరు, పేమెంట్ కట్టరు, విసిగిస్తూ ఉంటారు. ఒక 1 మంత్ ఒక 2000 కడతాను, 1000 కడతాను, లేదంటే ఎంతో కొంత బ్యాలెన్స్ పెడుతూ ఉంటారు. అలా పెట్టినప్పుడు మనం ఇబ్బంది పడతాం. మనము అంటే చిట్ ఓనర్ ఇబ్బంది పడతాడు. ఆ చిట్ ఓనర్ వాడు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఏంటి, చూసింగ్ ఆఫ్ కస్టమర్ని కూడా మనం పర్ఫెక్ట్గా చూస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇవి రెండు మనకి ప్రాపర్గా ఒక రూల్ ప్రకారం మనకి మన బిజినెస్ జరగాలి అంటే ఇక్కడ అగ్రిమెంట్ అనేది very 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 important role అనమాట. ఏంటి నెంబర్ 3 ఏంటి? అగ్రిమెంట్. అగ్రిమెంట్ అంటే ఏంటి? అష్యూరెన్స్ అనమాట. అష్యూరెన్స్ ఇక్కడ కస్టమర్ నుంచి ఓనర్కి ఎలాగైతే మనం సెలెక్ట్ చేసుకున్నామో, మళ్ళీ ఓనర్ అనేవాడు కస్టమర్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నాడో, ఈ వీళ్ళిద్దరి మధ్య నమ్మకానికి ఒక అగ్రిమెంట్ ఉండాలి. ఒక agreement is nothing but a assurance, అంటే ప్రామిసెస్ నోట్స్ అనమాట. ప్రామిసెస్ ఉండాలి. ప్రామిసెస్ అంటే ఏంటి? ఏదో ఒకటి, ఇప్పుడు మనం ఒక బ్యాంకుకి వెళ్ళి ఒక లోన్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి తాకట్టు పెట్టి తీరాల్సిందే, అవునా? లేదు ఏదైనా ఒక షాప్లో తాకట్టు షాప్లోకి వెళ్ళి లోన్ అడిగినా కూడా వాడికి ఏదో ఒక తాకట్టు పెట్టాల్సిందే. అట్ the same time chit దగ్గర కూడా, చిట్ ఓనర్ దగ్గర కూడా మనం తాకట్టు పెట్టి తీరాల్సిందే, మనం కంపల్సరీ ఉండాల్సిందే. ఇవి రెండు చెక్ చేసుకున్నప్పటికీ కూడా కస్టమర్ అనేవాడు ఎగ్గొడతాడేమో మనకు తెలియదు కదా, ఓనర్ కూడా ఎగ్గొట్టవచ్చు. సో ఇరు పక్షాల దగ్గర వాళ్ళు అగ్రిమెంట్ ఒక పేపర్ అనేది, అగ్రిమెంట్ పత్రం అనేది ఒకటి మనం కంపల్సరీ రాసుకోవాలి. That మనకి అష్యూరెన్స్ కోసము ఏదో ఒక షూరిటీ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ agreement and surety, agreement and surety రెండు వాటికి కంపల్సరీ అనమాట. ఒక బిజినెస్ అనేది ప్రాపర్ వేలో కరెక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ ఒక బిజినెస్ రన్ అవ్వాలి అంటే ఈ అగ్రిమెంటు మస్ట్గా ఉండాలి, షూరిటీ మస్ట్గా ఉండాలి. ఇవి రెండు లేకపోతే చాలా కష్టం. వాడికి ఏదో నమ్మకం మీద, అంటే నీ మీద నాకు నమ్మకం లేదా, నాకు ఊర్లో ఇల్లు లేదా, కట్ట కింద కై లేదా, కట్ట పైన పొయ్యి లేదా, ఇలాంటి డైలాగ్స్ చెప్పకూడదు అనమాట. ఎవరు కూడా, ఓనరు చెప్పకూడదు, కస్టమరు చెప్పకూడదు. నీకు ఏది ఉండు ఉండకపో, కానీ పేపర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఆ paper is nothing but a surety or agreement అంటాము. ఇవి రెండు లేకుండా ఏ బిజినెస్ కూడా చేయకూడదు. అది ఏదో రిలేటివ్స్లో అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్లో అయి ఉండొచ్చు, ముఖపరిచయం అయి ఉండొచ్చు, నైబర్స్ అయి ఉండొచ్చు, ఏ పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు. కానీ ఇవి రెండు అనేది మస్ట్గా ఉండాలి. ఏ ఒక్కరూ కూడా మన రూల్స్ని బ్రేక్ చేసినా కూడా మన అగ్రిమెంట్ మాట్లాడుతుంది, మనం పెట్టిన షూరిటీ మాట్లాడుతుంది, మనం మాట్లాడినక్కల్లా ఇవి రెండు మాట్లాడతాయి అన్నమాట. సో కంపల్సరీ ఇవి రెండు మనం తీసుకుని తీరాలన్నమాట. ఓకేనా? అది ఓన్లీ చిట్టుకే కాదు, ఎటువంటి బిజినెస్కైనా సరే, ఏ బిజినెస్కైనా, ఒక చిన్న ఇంట్లో పెట్టుకునే ఒక చిన్న షాప్లో ఇద్దరు పార్ట్నర్స్ చేస్తున్నా కూడా ఆ పార్ట్నర్స్ మధ్య కూడా అగ్రిమెంట్ కావాలి, షూరిటీ కావాలి. వితౌట్ వీటితో ఏ రిలేషన్ కూడా, ఏ బిజినెస్ రిలేషన్ కూడా లాంగ్ రన్ ఇది రన్ అవ్వదు, అవి తీరదనమాట, కంపల్సరీ అవ్వదు. అలా అవ్వాలి అంటే ఈ అగ్రిమెంట్ కావాలి, షూరిటీ కావాలి. ఇవి రెండు మనం తీసుకుని వారితో మనం బిజినెస్ చేస్తున్నాము అంటే మన హార్ట్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి మన డబ్బు, మనం పెట్టిన డబ్బు మనకు వస్తుంది, మనం కట్టిన డబ్బు మనకి రిటర్న్ వస్తుంది అని కస్టమరు అనుకుంటాడు, చిట్ ఓనరు అనుకుంటాడనమాట. ఓకేనా? అర్థమైందా? మనం ఎందుకు మనం సేవ్ చేసుకునే అమౌంట్ని ఒక చోట ఇన్వెస్ట్ చేయాలనేది అర్థమైందా? మనకి ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నాం ఒక చోట? సమ్ అమౌంట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది ప్రాఫిట్ వస్తుంది కాబట్టి, రిటర్న్ వస్తుంది కాబట్టి మనం ఒక చోట ఇన్వెస్ట్ చేస్తాము. ఆ ఇన్వెస్ట్మెంట్ దేని మీద చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏ పర్సన్ దగ్గర చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. ఆ పర్సన్ అనేవాడు రైట్ పర్సనా కాదా, మనకి రైట్ పర్సనా కాదా, అయితే ఆ రైట్ పర్సన్ ఓకే. నెక్స్ట్ మనం చెక్ చేసుకోవాల్సిన ఏంటి? ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. వాడికి పర్మనెంట్ ఇన్కమ్ ఉందా, స్టేబుల్ ఇన్కమ్ ఉందా, ఫిక్స్డ్ అసెట్స్ ఉన్నాయా, ఏమున్నాయి? ఏదో కస్టమర్ అయినా సేమ్ డౌట్, చిట్ ఓనర్ అయినా లేదంటే బిజినెస్ ఓనర్ అయినా ఎవరైనా సరే, ఇవి రెండు ప్రాపర్గా జరిగిన రోజునే బిజినెస్ అనేది లాంగ్ రన్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. సో అలా ఇవన్నీ మనం చెక్ చేసుకున్నాక కూడా అగ్రిమెంట్ అండ్ షూరిటీ అనేది మనకి కంపల్సరీ కావాలి. ఇవి లేకుండా మనం ఏ బిజినెస్ కూడా ప్రాపర్గా మీరు రన్ చేయలేరు. మధ్యలో ఎనీ డిస్ప్యూట్స్ రావచ్చు, ఎవరి దగ్గరైనా రావచ్చు, రిలేటివ్స్ దగ్గరైనా రావచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్ దగ్గర రావచ్చు, నైబర్స్ దగ్గర రావచ్చు, ఎవరి దగ్గరైనా రావచ్చు. కానీ అప్పుడు ఏం మాట్లాడుతుంది? ఏదైనా ఒక డిస్ప్యూట్స్ వచ్చాయంటే అప్పుడు ఏం మాట్లాడుతుంది? మన యొక్క షూరిటీ, మన యొక్క ఏదైతే షూరిటీకి పెట్టినామో ఆ షూరిటీ ఫామ్ మాట్లాడుతుంది, ఆ అగ్రిమెంట్ ఫామ్ మాట్లాడుతుంది. మనం మాట్లాడినక్కర్లా, ఈ ఫామ్స్ మాట్లాడతాయి అనమాట. అలా మనం కరెక్ట్ వేలో ఉన్నాము అంటే మన బిజినెస్ అనేది ఎప్పటికీ కూడా హాయిగా మంచి హై ప్రాఫిటబిలిటీస్ వస్తూ మనము బాగుంటాం, మన బిజినెస్ బాగుంటుంది, మన కస్టమర్స్ బాగుంటారు, అంతా బాగుంటుంది, మన సరౌండింగ్స్ అంతా బాగుంటుంది. ఓకేనా? నచ్చిందా మీకు? నచ్చితే నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరికొన్ని వీడియోస్ కోసం నాకు మోటివేషన్గా ఉండటం కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంక ఎటువంటి వీడియోస్ మీకు కావాలి, ఎటువంటి వీడియోస్ చేస్తే మీకు ఇష్టపడతారనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Until then, bye bye.